తల్లి ఎవరికైనా తల్లే. ప్రపంచంలో అమ్మ అని పిలిచే పిలుపు కన్నా మధురమైనది వేరొకటి ఉండదు. నిజమైన భర్త ఎప్పుడు తన భార్యలోని అమ్మని చూడగలడు, ప్రేయసిని చూడగలడు మరియు మంచి ఫ్రెండ్ని కూడా చూడగలడు. అయితే సినీ ఇండస్ట్రీలో samantha naga chaitanya జోడీ గురించి మనందరికీ బాగా తెలుసు. సమంతను naga chaitanya ఎంత ప్రేమగా చూసుకుంటాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈరోజు ఉదయం naga chaitanya చేసిన పనికి సమంత కన్నీళ్లు పెట్టేసుకుంది. ఉదయం సమంత కళ్ళు తెరవకముందే naga chaitanya లేచి సమంత నుదుటి మీద ముద్దు పెట్టి సమంత చెవిలో మెల్లగా ఇలా చెప్పాడు. నాకు ప్రపంచంలో ఇష్టమైన వ్యక్తులు ఇద్దరే, ఒకటి అమ్మ, రెండు నాన్న. వీళ్ళే నా ప్రపంచం. మరి నా ఈ ప్రపంచంలో నువ్వెక్కడున్నావని అనుకుంటున్నావా? మా అమ్మను నిన్ను వేరువేరుగా ఎప్పుడూ చూడలేదని చెప్పాడు naga chaitanya. అంతేకాదు, ఈ జన్మలో నీకు భర్తగా నీ ప్రేమను చూశాను, మరో జన్మ ఉంటే నీకు బిడ్డలాగా నీ ప్రేమను చూడాలనుకుంటున్నాను sam. Happy mothers day అని చెప్పాడు naga chaitanya. కళ్ళు కూడా తెరవకముందే naga chaitanya ఇలా సమంత చెవిలో చెప్పిన మాటలు ఇక జన్మలో మర్చిపోలేదు సమంత. ఆ మాటలు వినగానే సమంత కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. వెంటనే నాగచైతన్యను గట్టిగా పట్టుకొని లవ్ you Chaitu అంటూ ఏడ్చేసింది సమంత. ఆడవాళ్ళని ఆనందపెట్టడానికి ఖరీదైన బహుమతులు ఇవ్వాల్సిన పని లేదు. ప్రేమగా నాలుగు మాటలు చెబితే చాలు, మీ మీద ప్రాణం పెట్టేసుకుంటారు. Wish you happy Mothers Day to all our subscribers. Mothers Day సందర్భంగా ఈ వీడియో కింద మీ తల్లి పేరును కామెంట్స్ రూపంలో చెప్పండి. లక్కీ టిప్ ద్వారా ఒక పేరుని తీసి వారికి యాభై రూపాయల paytm cash బహుమతిగా ఇస్తాము. మీ తల్లి పేరుతో పాటు మీ జీమెయిల్ ఐడి కూడా కామెంట్ చేయాలని మనవి. ఈ వీడియోని మీ వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.